ఈ కౌలు రైతు ఎట్లా అనేది వాళ్ళకి నడిస్తే కూడా మూడు వందల యాభై మంది రైతులు ఐదు వందల ఇరవై ఎకరాలు పోయింది. మన ఊర్లో ఆరు వందల పద్దెనిమిది ఉంటే ఐదు వందల ఇరవై ఎకరాలు పోయింది.
వెనకకు రా, వెనకకు రా నరేష్.
మన మండలం మూడు వేల ఎనిమిది వందల అరవై తొమ్మిది వచ్చింది, నాలుగు వేల తొమ్మిది వందల నలభై ఒక ఎకరాలు, ఐదు వేలు పోయింది తల్లి. రాజగోపాల్పేట ఐదు వందల.
ఒక్క సిద్దిపేట జిల్లాలోనే పన్నెండు వేల ఎకరాలకు పైగా మొన్న పడ్డ వడగళ్ల వానకు నష్టం జరిగింది. గత వారం వడగళ్ల వాన పడి గత వారం దాదాపు మూడు నాలుగు వేల ఎకరాలు పోయింది. ఈ వారం పన్నెండు వేల ఎకరాలు పోయింది. అంటే రెండు కలిపితే పదహారు వేల ఎకరాలు ఒక్క సిద్దిపేట జిల్లాలో నష్టం జరిగింది. అంటే ఆరుగాలం కష్టపడి పెట్టుబడి అంతా పెట్టి చెమట చుక్కలు వాడ్చి బుక్క నోట్లకు పోయే సమయానికి పంట ఇక రేపో మాపో కోస్తమనంగా ఈ రాళ్లు పడి చాలా నష్టం జరిగింది. పాపం రైతులు చాలా దుఃఖంలో ఉన్నారు.